Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులు స్వాగతం. ఈరోజు వచ్చేసి మహేంద్ర 405కి మనకు 42 బ్లేడ్ rotavator డెలివరీ ఇవ్వడం జరిగింది. చూడండి, మహేంద్ర 405 40 HPకి 42 blade, regular series light weight 42. Tractor వచ్చేసి 40 HP 405 Mahindra Yuvatech. Yuvatech. Brother, మీది ఎవరు?
ఉప్పలపాడనా?
ఉప్పలపాడు. ఏ మండలం?
బయ్యారం మండలం, మహబూబాబాద్ district, Uppalapadu గ్రామ పంచాయతీ.
Okay bro. Welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం వచ్చేసి మహేంద్ర యువటెక్ 405కి 42 బ్లేడ్ ఇస్తున్నాం. ఇది వచ్చేసి మనకు 42 HP. ఇది చూడండి, మహేంద్ర యువటెక్ 405 40 HPకి మనం 42 బ్లేడ్ ఇస్తున్నాం. ఫిట్టింగ్ జరుగుతుంది లోపల. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనది వచ్చేసి షోరూమ్ వచ్చేసి శక్తిమాన్ షోరూమ్, మహబూబాద్. ఇంతకుముందు వరంగల్ డిస్టిక్, ఇప్పుడు Mahabubabad district, VRM garden opposite, Johnny showroom పక్కన ఫిడేస్తున్నా బ్రదర్. 42 బ్లేడు. బ్రదర్, మీది ఎవరు చెప్పా?
అన్న, ఉప్పలపాడనా?
ఉప్పలపాడు మండలం.
బయ్యారం మండలం, మహబూబాబాద్ జిల్లా, ఉప్పలపాడు.
ఓకే బ్రో, ఎంత HP మీ ట్రాక్టర్?
40 HP అన్న.
40 HP.
Mahindra Yuvo Tech Plus 405.
ఎప్పుడు తీసుకున్న ట్రాక్టర్?
2 months అవుతుందన్న.
ఇంతకుముందు ఏ రోడ్డు వాళ్ళు?
శక్తిమైన.
శక్తిమాన్. ఏమైందా మరి?
అది చిన్న రిపేర్ ఉంటే పక్కన పెట్టిన, కొత్త తీసుకున్నా.
సరే, ఓకే బ్రో. ఇవన్నీ 40 ఫ్రెండ్స్, శక్తిమాన్ rotovators. ఫిట్టింగ్ అయిపోయింది, పాకిస్తాన్ జరుగుతుంది చూడండి. మహేంద్ర 405 bro, Yuvatech 40 HP dual clutch. మన దగ్గర rotavator ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. బజాజ్, TVS, Adani. CIBIL score 750 పైన ఉంటే. మహేంద్ర యువటెక్.
నారాయణ.
టమాటా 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 ఒకటి గిరారి లైట్గా లైట్గా. ఓకే.
తమ్ముడు పని. ఇంకా స్ప్రింగ్లు వేయాలి. స్ప్రింగ్లు వేసి ఆన్లైన్ చేస్తే అయిపోయినట్టే.